రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ శివభక్త మార్కండేయ పద్మశాలి సంఘ నూతన కార్యవర్గాన్ని మంగళవారం ఉగాది సందర్భంగా ఎన్నుకున్నారు. పద్మశాలి కుల సభ్యులు స్థానిక మార్కండేయ మందిర ఆవరణలో సమావేశం నిర్వహించి అధ్యక్షుడిగా బాసని ఓంప్రకాష్, ప్రధాన కార్యదర్శిగా మంచు రమేష్, ఉపాధ్యక్షుడిగా పులి లక్ష్మీరాజం, కార్యదర్శిగా మేకల రమేష్, కోశాధికారిగా బాసని దయానంద్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమను ఎన్నుకున్న పద్మశాలి కుల సభ్యులకు, పాండి పెద్ద మనుషులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో సంఘ అభివృద్ధికి తోడ్పడతామన్నారు. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్థానిక శ్రీ శివభక్త మార్కండేయ మందిరంలో ఉగాది పర్వదినం పురస్కరించుకుని పచ్చడిని తయారు చేసి భక్తులకు సమర్పించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కుల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు 24, 25, 25, 26 సంవత్సరాలు కానీ మేము పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాము. అందరికీ మంచిగా చేస్తామని సంఘం అభివృద్ధికి కూడా
నా హృదయపూర్వక నమస్కారాలు. విషయం ఏంటంటే, ఇప్పుడు పెద్ద మనిషిగానే ఉన్నందున పెద్ద మనిషికే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి మన సభ్యులు
ఈ సంవత్సరంలో కూడా.
జై మార్కండేయ. జై మార్కండేయ. నూతనంగా నన్ను పద్మశాలి సంఘ అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డాను కాబట్టి సమాజాన్ని మంచి డెవలప్ చేసి ముందుకు తీసుకుపోవడానికి సాయశక్తులా కృషి చేస్తానని చెప్తున్నాను. మరియు నాతోటి ఉన్నటువంటి కమిటీ మెంబర్లు మరియు పాండి పెద్ద మనుషులు అందరికీ నా యొక్క పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. కాబట్టి ఇందుకొరకు వీళ్ళందరూ మనకు సహకరిస్తేనే సమాజం ముందుకు పోతుంది. కాబట్టి మీరందరూ కలిసి సహకరించాలి. పాండి పెద్ద మనుషులు కూడా పెద్ద మనిషితోటి సమానమే కాబట్టి పాండి పెద్ద మనుషులు కూడా కంపల్సరీ ఏ చిన్న కార్యక్రమం ఉన్నా కానీ పాండి పెద్ద మనుషులు కూడా పాల్గొని అందరూ కలిసికట్టుగా పనిచేసుకోవాలని చెప్పని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మన సమాజం డెవలప్మెంట్ కొరకు అందరూ సహకరిస్తేనే ముందుకు పోతుంది. కాబట్టి మీరందరూ నాకు సహకరిస్తేనే సమాజం ముందుకు తీసుకుపోగలుగుతాం. కాబట్టి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.